ఇప్పుడు ప్రస్తుతం జగన్ ను అడ్డుకునే హక్కు టీటీడీ అధికారులు లేదంటూ కూడా భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు. జగన్ కొత్తగా తిరుమలకు రావడం లేదన్న ఆయన ఐదు సార్లు పట్టు వస్త్రాలు సమర్పించారని గుర్తు చేశారు. అయితే జగన్ ను అడ్డుకుంటే చంద్రబాబు పతనం ప్రారంభమైనట్టే అని కూడా హెచ్చరించారు భూమన కరుణాకర్ రెడ్డి.
లేదు కదా, మేము మీ మాట ఎందుకు వినాలా అన్నది ఇక్కడ సమస్య. మీరు చెబితే ఎందుకు వినాలా అని మేమేం కొత్తగా రావటం లేదు కదా. తాత తండ్రుల నుంచే వాళ్ళ హయాంలో తాత తండ్రుల నుంచి కూడా వాళ్ళు కొండకు వస్తూనే ఉన్నారు. ఆ రోజున ఎప్పుడు సమస్య రానటువంటిది ఈ రోజున మీరు ఉద్దేశపూర్వకంగా చేస్తున్నటువంటిదే కదా ఈ పని. కొత్తగా వచ్చి వస్తున్నటువంటి వ్యక్తి కాదు ఆయన. పదుల సార్లు స్వామి దర్శనం చేసుకున్నటువంటి వ్యక్తి, ఐదు సార్లు పట్టు వస్త్రాలు సమర్పించినటువంటి వ్యక్తిని మీరు లోపలికి పోవటానికి లేదు అనంటే చంద్రబాబు ప్రభుత్వం పతనం ప్రారంభమయ్యింది అని అర్థం. మేము మీ మాట ఎందుకు వినాలా అన్నది ఇక్కడ సమస్య. మీరు చెబితే ఎందుకు వినాలా అని మేమేం కొత్తగా రావటం లేదు కదా. తాత తండ్రుల నుంచే వాళ్ళ హయాంలో తాత తండ్రుల నుంచి కూడా వాళ్ళు కొండకు వస్తూనే ఉన్నారు. ఆ రోజున ఎప్పుడు సమస్య రానటువంటిది ఈ రోజున మీరు ఉద్దేశపూర్వకంగా చేస్తున్నటువంటిదే కదా ఈ పని. కొత్తగా వచ్చి వస్తున్నటువంటి వ్యక్తి కాదు ఆయన. పదుల సార్లు స్వామి దర్శనం చేసుకున్నటువంటి వ్యక్తి, ఐదు సార్లు పట్టు వస్త్రాలు సమర్పించినటువంటి వ్యక్తిని మీరు లోపలికి పోవటానికి లేదు అనంటే చంద్రబాబు ప్రభుత్వం పతనం ప్రారంభమయ్యింది అని అర్థం.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి దామోదర్ లైవ్ లో అందిస్తారు. దామోదర్ చెప్పండి, అయితే భూమన కరుణాకర్ రెడ్డి ఏమన్నారు కూడా మనం అయితే విన్నాము ప్రస్తుతం విజువల్స్ లో అయితే. సో జగన్ అయితే కొత్తగా తిరుపతికి రావట్లేదు, ఆల్రెడీ ఐదు సార్లు పట్టు వస్త్రాలు కూడా స్వామివారికి సమర్పించారు అంటున్నారు. ఒకవేళ జగన్ ని తిరుమల రానివ్వకపోతే చంద్రబాబు పతనం మొదలైనట్టు అంటున్నారు. అసలు ఈ వ్యాఖ్యల్ని ఎలా చూడాలంటారు?
అఖిల, భూమన కరుణాకర్ రెడ్డి తీవ్ర స్థాయిలో ఒక రకమైన వ్యాఖ్యలు చేశారని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏదైతే టీటీడీ చైర్మన్గా గతంలో తాను పనిచేశాను, తనను టీటీడీ మాజీ చైర్మన్గా తిరుమల ఎవరు రానివ్వకుండా ఎవరు అడ్డుకోరని చెప్పారు. అదేవిధంగా ఐదు సార్లు పట్టు వస్త్రాలు సమర్పించిన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని అడ్డుకుంటే అది పతనం ఖచ్చితంగా అక్కడి నుంచే చంద్రబాబు పతనం ప్రారంభమవుతుందంటూ కూడా అన్నారు. అదే సమయంలో చంద్రబాబు నాయుడు కానీ చంద్రబాబు నాయుడుకు వంత పాడుతున్న పోలీసులు కావాలనే థర్టీ పోలీస్ యాక్ట్ను అమలు చేశారు. మా నాయకులు రాయలసీమ ప్రాంతాల నుంచి ఎవరిని బయటికి రాకుండా ప్రతి ఒక్కరికి నోటీసులు ఎక్కడికెక్కడ అందజేశారు. అంటే జగన్మోహన్ రెడ్డిని ఫాలో కాకుండా పూర్తి స్థాయిలో ఆయన వెంట ఎవరూ లేరని ప్రజలకు తెలియజెప్పడం కోసం ఈ విధంగా పోలీసులు సహకారం తీసుకున్నారని, దీంతో పాటు రేపు మా నాయకులు ఎవరు ఇంటి నుంచి బయటికి రాకుండా హౌస్ అరెస్ట్ చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఏదైతే తిరుమల కల్తీ నెయ్యి వివాదంలో మా పాత్ర లేదని తెలియజేయడానికి భాగంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దేవాలయాల్లో రేపు శనివారం పూజలు నిర్వహించడానికి అన్ని పిలుపునిచ్చిన నేపథ్యంలో మా కార్యకర్తలను కానీ మా క్యాడర్ను కానీ బయటికి రానియకుండా ఈ విధంగా పోలీసుల ద్వారా ప్రయత్నిస్తున్నారని చెప్తున్నారు. మరోవైపు ఏదైతే డిక్లరేషన్ విషయంలో కరాఖండిగా తేల్చి చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లోనూ డిక్లరేషన్ ఇచ్చేదే లేదు. ఐదు సార్లు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించాడు. హిందూ సమాజానికి ఎనలేని సేవ తండ్రి కొడుకులు వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కానీ ముఖ్యమంత్రులుగా ఉన్న సమయంలో హిందూ సమాజానికి ఎంతో సేవ చేశారు. చంద్రబాబు నాయుడు ఎలాంటి సేవ చేశాడో చెప్పగలడా అంటూ కూడా ఎదురు ప్రశ్నించారు. మొత్తం మీద చంద్రబాబు నాయుడును టార్గెట్ చేస్తూ ఆయన మీడియా సమావేశం కొనసాగింది. చంద్రబాబు నాయుడు గిల్లి మిగతా వారిని రెచ్చగొట్టాడు. ఏదైతే తన కూటమిలోని జనసేన, కుహానా బీజేపీ నాయకులు అంటే స్థానికంగా ఉన్న బీజేపీ నాయకులను జనసేన, అదే సాధు పరిషత్తు సభ్యులు, తనకు అనుకూలంగా ఉన్న ఒక సా ఒక వర్గం సాధు పరిషత్తు సభ్యులను సాధు వారి ద్వారా తమ మీద రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ ఇవన్నీ ప్రజలంతా గమనిస్తున్నారు. కల్తీ లడ్డు వివాదంలో అసలు ఏం జరిగిందో బయటికి చెప్పాలంటూ శ్యామలరావును సైతం డిమాండ్ చేశారు. మొత్తం మీద చూస్తే చంద్రబాబు నాయుడు టార్గెట్గా పెట్టుకుని తమ నాయకుడిని టార్గెట్గా పెట్టుకుని దెబ్బతీయడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ ఎన్ని నిర్బంధాలు ఎదురైనా తాము మాత్రం పూర్తి స్థాయిలో బయటకు వస్తామని చెప్తున్నాడు. అయితే ఇదే సమయంలో గతంలో చంద్రబాబు నాయుడును ఒక రోజంతా ఎయిర్పోర్ట్లో మీరు నిర్బంధించారా అన్న విషయాన్ని మీడియా ప్రశ్నించగా ఆ విషయం తనకు తెలియదంటూ దాటవేశారు. దీంతో పాటు డిక్లరేషన్, మీరు గత ఐదు సంవత్సరాలుగా అధికారంలో ఉన్నప్పుడు డిక్లరేషన్ ఎందుకు రద్దు చేయలేదంటే ఆ విషయాన్ని కూడా దాటవేశారు. మొత్తం మీద డిక్లరేషన్ విషయం చుట్టూనే డిక్లరేషన్ అనేది అనర అనవసరమైన విషయము, దాన్ని కావాలనే తెర మీదకి తెస్తున్నారు. తమ నాయకుడి యొక్క వ్యక్తిగత జీవితము అదేవిధంగా కుటుంబ నేపథ్యము ప్రజలందరికీ తెలుసు. ఇలాంటి సందర్భంలో డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? అన్ని మతాలను, సనాతన మతాలను సరిగా, సనాతన ధర్మం అంటే హిందూ ధర్మం అంటే అన్ని అందరినీ సమదృష్టితో చూస్తుంది. ఇక్కడ ఒకరిని ఎక్కువ ఒకరిని తక్కువతో చూడదు, అందరినీ ఆదరిస్తుంది. ఇలాంటి మతంలో ఎందుకు నియమాలు ఉంటాయంటూ కూడా ప్రశ్నించాడు. బయట చెప్తున్న ఏదైతే సనాతన ధర్మం గురించి బయట చెప్పుకుంటున్న వారంతా వారికి ఏమాత్రం ఆ ధర్మం గురించి తెలియదు అని చెప్పాడు. మరోవైపు ఏదైతే పవన్ కళ్యాణ్ పైన తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డాడు. పవన్ కళ్యాణ్ సనాతన ధర్మానికి తాను ధ్వజస్తంభం లాంటి వాడిని చెప్పుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డిని తిరుమల రావడానికి ఎవరు అడ్డు చెప్పొద్దంటూ సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడంటూ పవన్ జనసేనాని పైన కూడా వ్యంగ్యంగా విమర్శలు గుప్పించాడు. మొత్తం మీద తన సుమారు ఇరవై ఐదు నిమిషాల మీడియా సమావేశంలో ఆయన అటు చంద్రబాబును, పవన్ కళ్యాణ్ను, స్థానిక బీజేపీ నాయకులను టార్గెట్ చేసుకుంటూ విమర్శలు గుప్పించాడు. అదే సమయంలో హిందూ సంఘాలు, అదేవిధంగా సాధు పరిషత్ సభ్యులను కూడా తీవ్ర స్థాయిలో విమర్శించాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ తాము డిక్లరేషన్ ఇవ్వము, ఎందుకు ఇవ్వాలి డిక్లరేషన్ అంటూ కూడా ప్రశ్నించిన నేపథ్యం, అసలు డిక్లరేషన్ అనేది అనవసరమైన అనవసరమైన విషయం అంటూ చెప్పాడు. ఇదే సందర్భంలో తమ నాయకులను, కార్యకర్తలను హౌస్ అరెస్టులు పెద్ద ఎత్తున చేస్తున్నారు. పోలీసుల నిర్బంధం యథావిధిగా కొనసాగుతుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా పోలీసులు తమ పైన నిర్బంధాన్ని చూపిస్తున్నారు, హౌస్ అరెస్టులు చేస్తున్నారు, నోటీసులు ఇస్తున్నారు, ఫోన్లు చేసి వార్నింగ్లు ఇస్తున్నారు అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చాడు. మొత్తం మీద అయితే గత పాలనకు ఏదైతే తమ పాలనలో అందరూ బయట స్వేచ్ఛగా తిరిగారో, కానీ గత మూడు నెలల కాలంలో పోలీసులు తమను పైన నిర్బంధకాండ కొనసాగిస్తున్నారంటూ విమర్శించాడు అఖిల.
ఓకే దామోదర్, అయితే మరి ప్రస్తుతం ఈ డిక్లరేషన్ వార్ అనేది చూసుకుంటే అటు టీడీపీ కానివ్వండి, ఇటు వైసీపీ మధ్య కూడా హోరాహోరీగా సాగుతుంది. అయితే ప్రస్తుతం భూమన కరుణాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను టీడీపీ ఎలా తీసుకుంటుంది, దాని మీద ఎలా రియాక్ట్ అవుతారు అనే ఉత్కంఠ కూడా ఒకటైతే నెలకొంది. అయితే ఈ రోజు మరొకసేపు ఈ రోజు నైట్కే మాజీ సీఎం జగన్ కూడా తిరుపతికి చేరుకుపోతున్నారు. మరి ఈ నేపథ్యంలో అక్కడ ఎలాంటి భారీ భద్రత ఏర్పాటు చేస్తారు, అసలు ఏం జరుగుతుంది అనేది డీటెయిల్స్ ఏంటి?
అఖిల, నాలుగో తేదీ నుంచి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో ముందుగానే ఇటు రాయలసీమ జిల్లాల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పోలీసు బృందాలను ఒకటో తేదీ హాజరు తిరుమలకి రమ్మని పోలీసులు పోలీసు ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో రెండు రోజులు ముందుగానే వారిని ఇప్పుడు పిలిపించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందంటూ ఎస్పీ ఒక ఉన్నతాధికారి చెప్పాడు. మొత్తం మీద అయితే అటు ఎయిర్పోర్ట్ నుంచి తిరుమల వెళ్ళేంత వరకు ఎక్కడా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి ఇబ్బంది పడకుండా ఆయనకు భద్రతా చర్యలు చేపట్టాము. అదేవిధంగా స్వామివారి దర్శనానికి వెళ్ళి తిరిగి వెళ్ళే వరకు ఎయిర్పోర్ట్లో ఆయన తిరిగి తిరుపతి ఎయిర్పోర్ట్ నుంచి తిరిగి ఆయన బెంగళూరు వెళ్ళనున్నారు. ఆ సమయం వరకు ఎలాంటి ఆందోళనకారులు ఆయన అడ్డుకోకుండా పూర్తి స్థాయిలో చర్యలు తీసుకున్నామని చెప్తున్నారు. అదే ఇదే సమయంలో సాయంత్రం నాలుగు గంటలకు అలిపిరి సమీపంలో తాము ఒక నిరసన కార్యక్రమాన్ని చేపడతామని కూడా ఇప్పటికే ఏదైతే జనసేన కూటమి సభ్యు జనసేనతో పాటు టీడీపీ బీజేపీ సభ్యులు కూటమి సభ్యులు ఒక నిర్ణయానికి వచ్చారు. అయితే ఇప్పటికే అటు చంద్రబాబు నాయుడు కానీ అదేవిధంగా ఏదైతే జగన్ పవన్ కళ్యాణ్ కానీ ఆయన దర్శనానికి వస్తాడు వెళ్తాడు, మీరు పట్టించుకోవద్దంటూ కూడా ఒక సంకేతాన్ని తమ పార్టీ కేడర్కి ఇచ్చారు. గతంలో ఏదైతే చంద్రబాబు నాయుడు తిరుపతికి వివిధ సమస్యల మీద వస్తున్నప్పుడు ఎక్కడికక్కడ అడ్డుకోవడానికి ప్రయత్నించాడు. దీంతో పాటు పెద్ద ఎత్తున పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. కానీ ఈసారి వారిని ఎవరిని ఇబ్బంది పెట్టకండి, వారిని వదిలేయండి, వారికి మనకు తేడా అప్పుడే ప్రజల్లో అర్థం చేసుకుంటారు అనే విషయాన్ని ప్రజా ప్రజల విషయ ఆ విషయాన్ని సంకేతాన్ని ప్రజల వరకు తీసుకెళ్ళండి అంటూ కూడా ఏదైతే cm chandrababu నాయుడుతో పాటు పవన్ కళ్యాణ్ చర్చించుకొని వారి శ్రేణులకు చెప్పినట్లు తెలుస్తుంది. అందులో భాగంగా నిన్న సీరియస్గా ఎట్టి పరిస్థితుల్లోనూ తాము తీవ్ర స్థాయిలో అడ్డుకుంటామని చెప్పిన కూటమి సభ్యులతో పాటు సాధు పరిషత్తు హిందూ సంఘాలు ఈరోజు వెళ్ళనివ్వండి చూసుకుందామన్న రీతిలో వారు వ్యవహరిస్తున్నారంటే ఖచ్చితంగా పైనుంచి ఆదేశాలు వచ్చినట్టు తెలుస్తుంది. దీంతో పాటు ఏదైతే గతంలో ఇటు పెద్ద ఎత్తున హౌస్ అరెస్టులు జరిగాయి, చిన్న ఇష్యూ సీఎం పర్యటనకు వస్తున్నాడన్నా ఇతర ఏదైనా కార్యక్రమం నడుస్తుందన్నా పెద్ద ఎత్తున హౌస్ అరెస్టులు జరిగాయి. అయితే ఈసారి హౌస్ అరెస్టులకు తాము ఎక్కడా ఆదేశాలు ఇవ్వలేదంటూ కూడా పోలీసులు చెప్తున్నప్పటికీ కొన్ని చోట్ల ఏదైతే పెద్ద ఎత్తున జన సమీకరణ చేసే నాయకులకు పూర్తి స్థాయిలో వారికి నోటీసులు ఇచ్చినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఇటు శ్రీకాళహస్తి, అదేవిధంగా నగరి, పుంగనూరు నియోజకవర్గ నాయకులతో పాటు చంద్రగిరి నియోజకవర్గ నాయకులకు నోటీసులు పంపించినట్టు తెలుస్తుంది. మొత్తం మీద అయితే ఇటు జనసే ఇటు కూటమి ప్రభుత్వం మాత్రం వస్తాడు వెళ్తాడు అంతేకాని పెద్దగా సీరియస్గా పట్టించుకోవద్దంటే ఇప్పటికే జనాల్లోకి డిక్లరేషన్ విషయమును పూర్తిగా ప్రజల్లోకి వెళ్ళింది. ప్రజలు అన్య మతస్థుడు కాబట్టి అతని కాలంలో పరిపాలన తిరుమల అపవిత్రంగా మారింది అన్న విషయాన్ని ప్రజలు అర్థం చేసుకున్నారు. ఆ విషయాన్ని మనము మరింతగా చర్చించాల్సిన అవసరం లేదని తమ శ్రేణులకు చెప్పినట్టు తెలుస్తుంది. అఖిల.
ఓకే దామోదర్, అయితే మరి పూర్తిగా వైసీపీ వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అయితే పూర్తిగా సనాతన ధర్మం అనేది వెనుకబడిందంటూ కూడా సాధుస్వాములు అయితే చెప్పడం జరిగింది. అండ్ అలాగే ఇప్పుడు జగన్ దర్శనానికి వెళ్లేది కూడా ఏంటి అక్కడ టీటీడీ అధికారులు చూసుకుంటారు, ఇది రాజకీయ రాజకీయ పరంగా అయితే ఎలాంటి కుట్ర లేదు అని కూడా చెప్పడం అయితే జరుగుతుంది. సో మరి జగన్ అయితే వెళ్ళి దర్శనం చేసుకునే అవకాశం ఉందంటారు లేదా అడ్డుకునే అవకాశం ఉందంటారు?
అఖిల, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి దర్శనం చేసుకుంటారు. రేపు ఉదయం పదిన్నరకు ఆయనకు పదిన్నర నుంచి పదకొండున్నర వరకు దేవాలయంలో ఉంటాడు. ఏ విధంగా మాజీ సీఎంకి ఏ విధంగా ప్రోటోకాల్ ఉంటుందో అలాంటి ప్రోటోకాల్ ద్వారానే ఆయన దర్శనం చేసుకుంటాడు. ఆయన తిరిగి ఎయిర్పోర్టు ఎయిర్పోర్ట్కు వెళ్ళిన తర్వాత అటు నుంచి బెంగళూరుకు వెళ్ళనున్నారు. ఈ నేపథ్యంలో అధికారులు ఏ స్థాయి డిప్యూటీ ఈఓ స్థాయి అధికారి ఆయనకు స్వాగతం పలుకుతారు, నేరుగా దర్శనానికి తీసుకెళ్తారు, ఆయనకు తీర్థ ప్రసాదాలు అందజేస్తారు. అదేవిధంగా రంగనాయక మండపంలో ఆశీర్వాదం కూడా అందజేస్తారు. మొత్తం మీద దీనికి సంబంధించి ఇప్పటికే ఒక టీంను అధికారులు ఏర్పాటు చేశారు. దీంతో పాటు బందోబస్తు కోసం ఆయనకు సిబ్బందిని పర్యవేక్షణ నిర్వహణ కూడా జరిగిపోయింది. దీంతో పాటు విజిలెన్స్ ఎప్పటికప్పుడు ఎక్కడ ఏం జరుగుతుందన్న విషయాలను ఆరా తీస్తుంది. తిరుమల వరకు, తిరుపతి నుంచి ఎయిర్పోర్ట్, తిరుపతి ఎయిర్పోర్ట్ నుంచి తిరుమల వరకు వెళ్లే బందోబస్తును కూడా ఎస్పీ పర్యవేక్షించాడు. ముఖ్యంగా ఏదైనా ఘటన, అనుకోని ఘటన జరిగితే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందనే భావనలో పోలీసు అధికారులను ఇందుకోసం ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్న పరిస్థితి. మరోవైపు ఏదైతే మీడియాతో ఎయిర్పోర్ట్ దగ్గర తిరిగి వెళ్లే సమయంలో ఆయన మాట్లాడే అవకాశం ఉందని తెలుస్తోంది. Akhila.
Okay right Damodar.